హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. చాలా సింపుల్గా సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ చిన్న టిప్స్ పాటించారంటే చాలా కమ్మగా అయితే వస్తాయి. అలాగే మంచి స్మెల్తో చాలా రుచిగా కూడా ఉంటాయి. పిల్లలకైతే ఇది రోజుకొకటి ఇచ్చారంటే హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా గ్యాస్ అయితే వెలిగించుకొని ఒక బాండ్లు అయితే పెట్టుకుందాము. దాంట్లోకి మినప్పప్పు ఒక కప్పు నిండా అయితే పోసుకుందాము. ఇది కలర్ చేంజ్ అయ్యేదాకా ఫుల్ ఫ్లేమ్ అండ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మినప్పప్పునైతే వేయించుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ మినపప్పు ఎంత బాగా వేగుతుందో అంత టేస్టీగా అయితే వస్తాయి. అలాగే పళ్ళకి అతుక్కోకుండా సున్నుండ అనేది అంత నీట్గా చాలా బాగా వస్తాయి. అందుకని మనం మినపప్పు ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. చూశారు కదా, ఇదైతే ఎర్రగా వచ్చింది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. తక్కువ మినపప్పే కాబట్టి నేను చిన్న గిన్నె అయితే తీసుకున్నాను. దీంట్లోకి మొత్తం మినపప్పు అయితే తీసుకొని అలాగే ఫ్లేవర్ కోసం 2 యాలక్కాయలు దీంట్లో అయితే వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. చాలా అంటే చాలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేసి ఒక ప్లేట్లోకి అయితే ఈ పిండిని అయితే తీసుకుందాము. ఇప్పుడు మనం మినపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు నిండా బెల్లాన్ని అయితే తీసుకుందాము. ఇలా మెత్తగా చేసుకొని ఈ పిండిలో అయితే వేసుకుందాము. ఇలా ఒకసారి పిండి బెల్లం మొత్తం కలిసేదాకా కలుపుకుందాము. ఇలా మొత్తం పిండి బెల్లం కలిసిపోయిన తర్వాత ఈ పిండిని అదే మిక్సీ గిన్నెలోకి మళ్ళీ వేసేసుకునేద్దాము. వేసుకొని 2 నుంచి 3 తిప్పులు అయితే తిప్పామంటే బెల్లము పిండి అనేది రెండు మిక్స్ అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ప్లేట్లోకి అయితే తీసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని కరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ నెయ్యిని దీంట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని మొత్తం కలుపుకుందాము. మొత్తం నెయ్యిని వేయకుండా కొంచెం వేసుకొని ఒకసారి మొత్తం పిండిని మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత మనం ముద్దగా చేసినప్పుడు ఉండగా వచ్చిందంటే నెయ్యి అనేది అవసరం లేదు. ఇలా పొడి పొడిగా జారిపోతే మిగిలిన నెయ్యిని కూడా వేసుకునేసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇలా మొత్తం కలుపుకున్న తరువాత ఇప్పుడు ముద్దలాగా అయ్యిందంటే నెయ్యి అనేది అవసరం లేదు. లేదా కాలేదంటే ఇంకొంచెం నెయ్యిని కరగపెట్టుకొని వేసుకోవచ్చు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నెయ్యి ప్లేస్లో నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది దీంట్లోకి. పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది నెయ్యి అనేది.
అంతేనండి, ఇలాగా మొత్తం ఉండల లెక్కన చిన్న చిన్న ఉండలుగా మనకు నచ్చిన సైజులో సున్నుండలు రెడీ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా అయితే అయిపోతాయి. సున్నుండల మొత్తం ప్రాసెస్లో మినపప్పు వేయించుకోవడమే కొంచెం టఫ్. అది ఎక్కువ మాడకూడదు, అలా అని మినపప్పు వేగకుండా ఉంటే పళ్ళకి అతుక్కుంటాయి. చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయాయి కదా. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మరికొందరికి షేర్ చేయండి. Thanks for watching.